రేపటి ప్రోమోలో బాగి వినాయకుడి గుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పూజ చేసుకొని తిరిగి వస్తుండగా సరిగ్గా అదే గుడికి అమర్ గారు కూడా వస్తారు. ఒకవైపు బాగి మెట్లు దిగుతూ వస్తూ ఉంటే మరోవైపు అమర్ గారు గుడి లోపలికి వెళ్ళేందుకు మెట్లు ఎక్కుతూ ఉంటారు. ఒక్కసారిగా తల తిప్పి చూసేసరికి తనకి బాగి కనిపిస్తుంది. వెంబటే మనసులో తను బాగినేనా అని అనుకుంటూ ఉంటాడు. నేను చూసినది బాగినేనా అని అనుకొని అటువైపుగా వెళ్తున్న బాగి వైపు చూడకుండా గుడివైపు చూస్తూ బాగి అని ఒక్కసారిగా పిలవటంతో అటువైపు మెట్లు దిగుతున్న బాగి ఒక్కసారిగా అమర్ సార్ వైపు చూస్తూ ఉంటుంది. అమర్ సార్ తనని చూడటం గమనించిన బాగి అమర్ సార్ తిరిగి మళ్ళీ ఆ మెట్ల వైపు చూసేసరికి అమర్కి కనపడకుండా గుడిలో ఒక చోట దాక్కుంటుంది. వెంటనే గుడి మొత్తం బాగి కోసం అమర్ గారు వెతుకుతూ ఉంటాడు. తర్వాత రాథోడ్ని పిలిచి బాగి ఇక్కడ నాకు కనిపించింది, త్వరగా గుడి మొత్తం వెతుకు అని అంటూ ఉంటుంటే రాథోడ్ మాత్రం బాగి మేడం ఇక్కడ ఎందుకు ఉంటుంది సార్, మీరు చూసింది అంతా కూడా భ్రమే అని అమర్ గారితో అంటూ ఉంటాడు. అమర్ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత రాథోడ్ దగ్గరికి కరుణ వస్తుంది. కరుణ వచ్చి మీ సార్ చూసింది భ్రమ కాదు, నిజంగానే, కావాలంటే మీ మేడం అక్కడ ఉంది చూడు అని దాక్కున్న బాగీని రాథోడికి చూపించేసరికి రాథోడ్ చాలా సంతోషంతో బాగి దగ్గరికి వస్తాడు. అమ్మ బాగి నువ్వేనా అని తను చూసింది కల నిజమని తన చెంపల్ని కొట్టుకుంటూ బాగితో మాట్లాడుతూ ఉంటాడు. బాగి, కరుణ, రాథోడ్ ముగ్గురు కలిసి గుడిలో మాట్లాడుకుంటుంటే అప్పుడే అమర్ గారు వాళ్ళు మాట్లాడుకునే చోటు వైపు వస్తూ ఉంటాడు. నిజంగానే అమర్ గారు బాగీని చూసారా లేదా అనేది రేపటి భాగంలో తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.